హలో దోస్తులు, welcome back our channel Pakka Telugu comedy kaburlu. చూసిండ్రు కల్లా వీడియోలు ఎట్లా అనిపించినాయి? మంచిగా అనిపించినాయా? లేట్ చేయకుండా వీడియోలు కలిపోదాం. ఇగ్గో పిల్లగాళ్ళు వస్తానన్నారు, ఇంతవరకు రాకపోతురి. ఇగ్గో నా కోడలు వచ్చిండ్రు, నా చిట్టి కోడలు వచ్చిండ్రు. ఇగ్గో స్వీటీ, తాతయ్య పట్నం పోయిండు. అమ్మమ్మ నాకు కథలు చెప్పవే. ఇగ్గో ఇప్పుడేనా వచ్చింది, ఇప్పుడు ఎట్లా చెప్పను బిట్టు, కథలు నైట్ చెప్తా తీరాదు. అమ్మ బాగున్నావనే? ఓ బిడ్డ, మీకోసం ఇంతసేపు చూసి చూసి అట్టనే కూర్చుంటిని. ఆ మీ పిల్లల్లాక ఎట్లనో ఇల్లు పోసిపోయినట్టుకుంది. చిండ్రగానే రెండు రోజులుండి పోతాంలే. సరే సరే.
ఇగ్గో బిట్టు సాములు ఎప్పుడు వచ్చిండ్రు?
ఇప్పుడే వచ్చిన తాతయ్య, నువ్వు పట్నం పోయినవంటగా, ఏం తెచ్చినావు మాకు కాయలు?
కాయలు తెచ్చినా, చీయలు కూడా తెచ్చినా.
ఈ కూర చేసి పిల్లగాయలు పెట్టిపో అమ్మా. సరే సరే. అయ్యో బింటూ, ఎందుకు చెప్పన్నానా చెప్తా. చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, గొగ్గు పుల్లు తేవే, మా అబ్బాయి గారి ఇల్లు అత్తగారి ఇల్లు ఎక్కడుంది ఎక్కడుంది ఎక్కడుంది? ఇంకా ఇగ్గో ఇదేం తిన్నాను తిన్నానంటదంట, ఇగో ఇదేం ఏడ తెచ్చుకొని తిన్నానంటదంట, ఇదేం అప్పు తెచ్చుకొని తిన్నానంటదంట, ఇదేం అప్పెట తీరిద్దంటదంట, ఇదేం ఎగదంగిపోదానంటదంట. అయ్యో స్వీటీ, చెప్తామ్మా చెప్తా. ఇగ్గో అనగనగా ఓ రాజు, ఓ రాజుకొక ఏడుగురు కొడుకులు. ఏడుగురు ఏటకెళ్ళి ఏడు చేపలు తీసుకొచ్చిండ్రు. ఆ ఏడు చేపలల్లో అన్ని ఎండినాయి కానీ ఒక చేప మాత్రం ఎండలేదు. చేప చేప నువ్వెందుకు ఎండలేదని అడిగితే నాకు గడ్డివాము అడ్డొచ్చిందని అన్నదంట. గడ్డివాము గడ్డివాము నువ్వెందుకు అడ్డొచ్చినవంటే నన్ను ఈరోజు బెర్ర మేయలేదు అన్నదంట. దగ్గరకు పోయి బెర్ర బెర్ర నువ్వెందుకు గడ్డిని తినలేదని నన్ను అడిగిండంట. బెర్ర అన్నదంట నాకు ఈరోజు కుడితి పెట్టలేదు అన్నదంట. కుడితి కుడితి నువ్వెందుకు పోలేదని అంటే రాజుగారు నన్ను పెట్టలేదు అన్నదంట. గారు రాజుగారు నువ్వెందుకు కుడితి పెట్టలేదంటే నన్ను చీమ కుట్టింది అన్నాడంట. చీమ చీమ నువ్వెందుకు కుట్టినవనంటే బంగారు పుట్టలో ఏలు పెడితే కుట్టినా అన్నదంట. ఇగో పెద్దరాసు పెద్దమ్మ కథ కాదు కానీ నేను ఒక జోక్ కథ చెప్తేనండి. ఇగో అమ్మ కథలు చెప్పి పొద్దుపోయేటట్టుగుంది, పండుకోండే ఇక.
ఆగు మమ్మీ, రెండు కథలేని బబ్బుంటాం. చెప్పే అమ్మమ్మ, నువ్వు చెప్పు.
అనగనగా బాయి, బాయిలో బండ, బండ కింద కోతి, కోతి ముడ్లో నీ మూతి.
చీ, నాది కాదు అమ్మమ్మ, తాతయ్యది.
అవునే అమ్మ, చిన్నప్పుడే బాగుంది, చిన్నప్పుడే లైఫ్ బాగుంది. ఎందుకంటే మీరు పొలం కోస్తుంటే మీ పక్కన ఉండి పరిగేరుకొని ఇంటికి తెచ్చుకొని వడ్లు దంచుకొని వడ్లు కాంటోడు కమ్ముకొని డబ్బులు తీసుకొని ఐస్ క్రీములు కొనుక్కొని తినేదాన్ని. ఇప్పుడు పెళ్ళయి పిల్లగాలు పుట్టి అంత ఏందో. ఇగ్గో బిడ్డ, ఆడదాని లైఫ్ అంటే అంతే ఉంటది, పెళ్ళైతే అంత మారిపోతది. మీరు నాకెట్టనో ఇప్పుడు నీకు నీ పిల్లలు అట్లా.
అదే గాని పిల్లల్ని చూసుకుని సంతోషపడి మురిసిపోవడం తప్ప గంతకు మించింది ఏం లేదే అమ్మ.
ఓ బిట్టు, నా కాడ పడుకుందు రా రాదు.
నేను రాను, నేను అమ్మమ్మ కాడ పండుకుంటా.
ఇటీ నువ్వు వస్తావా?
నేను మా అమ్మ కాడ పండుకుంటా.
అనగనగా ఒక పెద్దరాజు పెద్దమ్మ ఆ అడవిలో ఒక్కతే ఉంటది. ఆ పెద్దరాజు పెద్దమ్మ ఒక రోజు నీళ్ళు తెచ్చుకుందని బయలుదేరింది. అప్పుడు ఒక నక్క కనిపించింది. అయితే ఆ నక్కకు ఒక మాంసం ముక్క దొరికింది. ఆ నక్క ఆ పెద్దరాజు పెద్దమ్మ కాడికి పోయి, పెద్దరాజు పెద్దమ్మ పెద్దరాజు పెద్దమ్మ, నా నోట్లో మాంసం ముక్క ఉంది, నువ్వు కూర చేసి పెట్టు, చెరిసాకం తిందానని చెప్పింది. అయితే ఆ పెద్దరాజు పెద్దమ్మ సరే అని చెప్పి ఆ మాంసం ముక్క ఇంటికి తీసపోయింది. ఆ పెద్దరాజు పెద్దమ్మ కూర వండింది. కూర వండింది కానీ ఉప్పు సరిపోయిందా కారం సరిపోయిందా అని ఊక ఒక ముక్క తినుకుంటూ తినుకుంటూ కూర అంతా అయిపించింది. ఇంత లోపల ఆ నక్క వచ్చింది. పెద్దరాజు పెద్దమ్మ పెద్దరాజు పెద్దమ్మ, నా కూర వండినవుగా, కూర పెట్టి నేను తినిపోతా అని అన్నది నక్క. పెద్దరాజు పెద్దమ్మ ఏం చేసింది, ఒక మెతికేసి ఒక ముక్క వేసింది. ఆ నక్క ఏమన్నది, నేను మాంసం ముక్క చాలా ఇచ్చినా నువ్వు నాకు ఒక ముక్క ఎత్తను ఏంది, ఆ అంత తిన్నావా నువ్వు అని కోపడ్డది. ఆ నక్క ఏం చేసింది, నా బట్టలు ఉతుకు, నా సామాన్లు రుద్దు అని అన్నది. పెద్దరాజు పెద్దమ్మేమో, ఏ నేను ఉతుకను, నేనెందుకు ఉతుకుతా, నేనెందుకు రుద్దుతా అని అన్నది. నక్కేమో పెద్దరాజు పెద్దమ్మ పెద్దరాజు పెద్దమ్మ, నా నా మాంసం నాకు ఇయ్యి, నా మాంసం నాకు ఇయ్యి, నా మాంసం నాకు ఇయ్యి అని అన్నది. ఆ నక్కకి చాకిరి చేసుకుంటూ పెద్దరాజు పెద్దమ్మ ఆ నక్క ఒక ఇంట్లోనే ఉన్నారు.
అమ్మమ్మ బాగుంది కథ.
ఇక బిట్టయిలు పొద్దు పోతుంది, పండుకోండి.
సరే సరే అమ్మమ్మ.
దోస్తులు చూసిండ్రు కదా వీడియో ఎట్లా అనిపించింది? అనిపించిందా? ఆ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలు కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.